ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు జాతీయ రహదారిపై ఎటువంటి బిల్లులు లేకుండా బస్సులో తరలిస్తున్న నగదును పోలీసులు పట్టుకున్నారు. హైదరాబాద్ నుండి చెన్నై వైపు వెళ్లే ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో 55,87,000 రూపాయలను పోలీసులు సీజ్ చేసి ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ, రూరల్ పోలీసులకు వచ్చిన సమాచారం మేరకు బస్సులో తనిఖీలు చేయగా బెడ్షీట్ల కింద ఉంచిన నగదును గుర్తించామని తెలిపారు. పట్టుబడిన నగదుకు ఎటువంటి పత్రాలు చూపించకపోవడంతో సీజ్ చేశామని వెల్లడించారు. బంగారు కొనుగోలు కోసం చెన్నైకు నగదును తీసుకువెళ్తున్నట్లు సంబంధిత వ్యక్తులు వెల్లడించినట్లు డీఎస్పీ తెలిపారు. పట్టుబడ్డ నగదును ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు అప్పగిస్తామని తెలిపారు.
గూడూరు బైపాస్లో వెళ్తున్న ఒక private travels bus, Bharatiya travels bus, దాన్ని చెక్ చేయగా వేరే ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది వాస్తవంగా. దాంతోపాటు చెక్ చేస్తూ ఉంటే అనుమానాస్పదంగా మాకు ఆ బెడ్షీట్స్ కింద బెడ్ ఉంది, అంతా ట్రావెల్ బస్సు, ట్రావెల్స్ మీన్స్ అది స్లీపర్ బస్, అది దాంట్లో బెడ్స్ కింద ఉన్నాయి. మాకు డౌట్ వచ్చింది, మా వాళ్ళకి ఏమైనా ఏమన్నా మేబీ గంజాయి అనుకున్నారంట. అవన్నీ బాగా సీల్ చేసి ఉన్నాయి. దాన్ని ఏమంటే మన వాళ్ళు అందరి సమక్షంలో ఓపెన్ చేయడం, వారి సమక్షంలో ప్లస్ ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా దాన్ని తీసుకెళ్తూ ఉంటే వారిని మనం కస్టడీకి తీసుకోవడం జరిగింది. వారిని అడిగితే వారు సరైన సమాధానం చెప్పనందువల్ల దాన్ని ఓపెన్ చేసి చూస్తే ఏమైనా వేరే ఉన్నాయో చూస్తే యాక్చువల్లీ మనీ ఉందంట. 55,87,080 రూపీస్. వాళ్ళు పిడుగురాళ్ళ టు ఆ బస్సు హైదరాబాద్ టు చెన్నై వెళ్తుంది. వాళ్ళు పిడుగురాళ్ళు ఎక్కాయని చెప్పారు. పిడుగురాళ్ళ నుంచి మేము చెన్నై వెళ్తున్నామని చెప్తున్నారు. వారి వర్షం అది మేము బిలీవబుల్ కాదా లేదని మేము తర్వాత వెరిఫై చేయాలా. వాళ్ళు చెప్పే వర్షం మేము ఏదో గోల్డ్ కొనుక్కోవడానికి వెళ్తున్నాము, గోల్డ్ బిజినెస్ చేస్తామని చెబుతున్నారు వాళ్ళు. దాంట్లో కూడా మాకు అనుమానాస్పదం ఉంది కాబట్టి దాని మీద ఎంక్వైరీ చేయడం జరుగుతుంది ఫర్దర్గా కూడా. ఈ విషయంలో ఎంక్వైరీ చేస్తే మొత్తం టోటల్గా 55,787,000 ఉంది కాబట్టి దీన్ని ఆఫీసర్స్ కూడా ఇంటిమేట్ జరిగింది. ఏమంటే మా ఎస్పీ గారు మహేష్ రెడ్డి గారు ఇవంతా చూసి మా సిబ్బందిని అందరినీ కూడా అభినందించడం జరిగింది. ఎందుకంటే ఈ విధంగా మీరు, ఎందుకంటే మన మెయిన్ రోడ్డు కాబట్టి, హైవే కాబట్టి ఇలాంటి ఇంకా ఎన్నో పోతున్నాయి, మీరు జాగ్రత్తగా చెక్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అందువల్ల వీళ్ళందరూ కూడా మా సిబ్బంది అందరూ కూడా రివార్డ్ రోడ్డు పెట్టడం జరుగుతుంది. దీని మీద ఫర్దర్గా ఎంక్వైరీ చేసి ఆ మనీ గురించి మేము ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి వాళ్ళకు లెటర్ రాయడం జరుగుతుంది. తర్వాత దీని మీద ఎంక్వైరీ తర్వాత యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీడియా డ్రామా రాసి అందరి సమక్షంలో రెవెన్యూ వారు, పోలీసు వారు అందరి సమక్షంలో మీడియా డ్రామా రాసి మహాజర్ రాసి వాళ్ళు స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇతరమ్మ దాంట్లో Malleswararao belongs to Sattenapalli and Srinivas is also belongs to rural, Sattenapalli rural. ఇద్దరు వ్యక్తులు.